కేరళకు చెందిన సుమ తెలుగులో అనర్గళంగా మాట్లాడుతూ స్టార్ యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. టీవీలో వేల ఎపిసోడ్లు ప్రసారమైన స్టార్ మహిళతో బుల్లితెరపై కెరీర్ స్టార్ట్ చేసిన సుమ మంచి పేరు సంపాదించుకుంది. స్టార్ మహిళతో పాటు పంచావతారం, భలే ఛాన్సులే, cash, super singer, jeans, Avakkayara, Pattukunte Pattucheera ఇలా చాలా టీవీ కార్యక్రమాలకు యాంకరింగ్గా వ్యవహరించి ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించింది. అప్పుడప్పుడు సినిమాల్లో కూడా మెరుస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తుంది. సుమకు ఉత్తమ టీవీ వ్యాఖ్యాతగా స్టార్ మహిళకు సినీ గోర్ పురస్కారాన్ని అందుకుంది. చక్కగా మాట్లాడుతూ చిరునవ్వు, సమయస్ఫూర్తితో ఇప్పటికీ రాణిస్తుంది. తెలుగు, మలయాళంతో పాటు హిందీ, ఆంగ్ల భాషల్లో కూడా చక్కగా మాట్లాడగలదు. ఇకపోతే సుమ తరచూ సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ పెడుతూ అభిమానుల్ని అలరిస్తుంది. తాజాగా ఈ యాంకర్ శ్రీ అమృతేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించింది. శివలింగానికి అభిషేకం చేస్తున్న సుమ ఫోటోలు ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఈ గుడిలో మహాశివరాత్రి పర్వదిన వేళ గర్భగుడిలో వేదవేత్తల మంత్రధ్వనుల మధ్య మహాస్ఫటిక లింగానికి అభిషేకం చేయడం ఎంతో తన్మయత్వానికి గురిచేసింది.